నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు నియమించినటువంటి జిల్లా అధ్యక్షులు చాలామంది ఇన్యాక్టివ్గా ఉన్నారు అనేటటువంటి విధంగా వార్తలు వినిపిస్తున్నటువంటి పరిస్థితి. అయితే నిజానిజాలు ఎలా ఉన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి స్పీడ్ను అందుకోవటం చాలా కష్టం. ఆయన ఓడినా గెలిచినా రాజకీయాలు ఆయన డిఫరెంట్గా చేస్తారు. ఓడినప్పుడు ఏ పార్టీ నాయకుడైనా సహజంగా ఏమంటారు? ఓటమిని అంగీకరిస్తున్నాము, గెలిచిన పార్టీని గౌరవిస్తున్నాము, ప్రతిపక్షంగా గౌరవంగా పనిచేస్తాము అని. జగన్మోహన్ రెడ్డి గారి విధానం ఎలా ఉంటుంది? రెండు వేల పద్నాలుగులో ఎన్నికల్లో అయితే కొట్టారు, కొట్టించుకున్నాం, మాకు అవకాశం వస్తుంది, ఇంకా బలంగా కొడతామన్నారు. ఆ విధంగా డిఫరెంట్గా రాజకీయాలు ఉంటాయి. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని అందుకోవడంలో చాలా జిల్లా అధ్యక్షులు ఖచ్చితంగా అందుకోలేరని చెప్పుకోవచ్చు. ఈ రాష్ట్రంలో ఏ జిల్లా అధ్యక్షులైనా కానీ జగన్మోహన్ రెడ్డిని అందుకోవడం కష్టమే. అంత స్పీడ్లో ఉంటారు జగన్ గారు. పూర్ ప్యూర్ పాలిటిక్స్ చేస్తారు. అంటే ఎవరైనా పాలిటిక్స్లో ఉండేటటువంటి వాళ్ళు పాలిటిక్సే చేస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పందా ఏంటంటే ఆ పాలిటిక్స్లో ఉండడం, ఆ పాలిటిక్స్ నుంచి ప్యూర్గా దాన్ని చేయటం, దానిలో విజయం పొందాలి, దాన్ని అనుకున్నది సాధించాలి అక్కడ అనేటటువంటి పందాలు ఆయన వెళ్తారు. ఆయన్ని అందుకోలేరు అని ఎందుకు అనుకోవచ్చు అంటే ఈ విధంగా చేస్తారు. అంటే ఓడిపోయారు, ఘోర పరాజయం చెందారు, చాలా టైట్ పొజిషన్లోకి వెళ్ళిపోయారు, ఇంకా రెండు సంవత్సరాలు తేరుకునేటటువంటి పరిస్థితి లేదు. అసలు ఏకంగా పాలిటిక్స్ నుంచే వైసీపీ వైదొలిగిపోయేటటువంటి పరిస్థితి కూడా ఉంది అనేటటువంటి విధంగా దాదాపుగా వచ్చినటువంటి పరిస్థితి. అయితే దాదాపుగా అట్లాంటి ఘోర పరాజయం నుంచి కూడా అతి త్వరలో తేరుకొని అధికార పార్టీ కూడా చేయలేనటువంటి కార్య కార్యక్రమాలు చేశారు ఆయన. పోరాటాలు ఇట్లాంటివన్నీ కూడా, మిర్చి యార్డు సందర్శనం, అట్లాగా పొగాకు రైతులు, ఇట్లాగ అన్నీ కూడా ఆ ఓడినా గెలిచినా యాక్టివ్గా ఉండాలి, ప్రజలకు న్యాయం జరగాలి, ప్రజల మధ్యన ఉండాలి, ప్రజలకు అధికార పక్షం ఏమిస్తామని అధికారంలోనికి వచ్చిందో అవి ప్రజలకు జరగాలి, ప్రజలు లబ్ధి పొందాలి అన్నటువంటి దృక్పథంతో ప్రజల్లో బలంగా ఉండాలి, తద్వారా మనం లబ్ధి పొందాలి అనేటటువంటి విధంగా ప్యూర్గా పాలిటిక్స్ చేస్తూ ఉంటాడు ఆయన. అయితే అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేలను కూడా ఇంటింటికి పంపించారు. మనం నవరత్న పథకాలు ఇస్తామన్నాము, ఏ మేరకు ఇచ్చామో అవన్నీ చెప్పండి, వాళ్ళకి తెలియచేయండి, ఏ విధంగా ఇస్తున్నామో అని చెప్పండి అనేటటువంటి విధంగా ఇంటింటికి పంపించారు. ఇప్పుడు ఓడిపోయాక మనం చెప్పాము, ఈ విధంగా ఇచ్చాము, అయితే వాళ్ళు ఏం చెప్పారు, ప్రభుత్వంలోనికి వచ్చారు, ఏమి ఇస్తున్నారు, ఏం చేస్తున్నారు, అదంతా కూడా ప్రజల పక్షాన ఉండి మనం ప్రజలకు తెలియచేయాలి.
అది ప్రజలు తెలుసుకుంటారు. ఆ విధంగా అనేటటువంటి విధంగా యాక్టివ్గా ఆయన ఉంటూ అందరినీ యాక్టివేషన్లోకి తీసుకొస్తూ అందరినీ పరిగెట్టించేటటువంటి పరిస్థితి. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధానంలోనే ఆ ఈ కార్యక్రమంలోనే ఎక్కడికి వెళ్ళినా అక్కడ జనసందోహం. అలాగే ఓడిన రోజుకు స ఓడిన రోజు నుంచి సంవత్సరం పూర్తి కాగానే వెన్నుపోటు దినంగా ఆయన కార్యక్రమాలు చేపట్టారు. ప్రజలకు ఇలా వెన్నుపోటు చేస్తున్నారు, ఇస్తామన్నటువంటి సంక్షేమాలు ఇవ్వటం లేదు అని చెప్పేసి. అయితే ఈ సంవత్సరంలో యాక్టివ్గా ఉండి అందరినీ కూడా ఒత్తిడి చేసినందువలన ఒక వన్ ఇయర్ తిరక్క ముందే చాలామంది వే పార్టీని వీడి వెళ్ళిపోయినటువంటి నాయకులు, అలాగే పార్టీలో ఉండి ఇన్యాక్టివ్గా ఉండేటటువంటి నాయకులు కూడా యాక్టివ్లోకి వచ్చేసారు, ధైర్యం నింపారు లీడర్ల దృష్టి లీడర్లకు. అలాగే ఆ క్షేత్రస్థాయిలో కూడా కార్యకర్తలకు ధైర్యం వచ్చింది, ధైర్యం ఏర్పడింది, మరలా తిరిగి వస్తాము అన్నటువంటి నమ్మకం కలిగింది. అందరూ కూడా యాక్టివ్ అయ్యేటటువంటి పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. ఆ విధంగా ఆయన యాక్టివ్గా ఉండి అందరినీ ఒత్తిడి చేసి యాక్టివ్లోకి తీసుకొచ్చారు. కాబట్టి ఇప్పుడు ఇంకా జంపింగ్లు ఇట్లాంటివన్నీ ఏవి కూడా లేకుండా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా యాక్టివ్లోకి వచ్చేటటువంటి పరిస్థితి. మళ్ళీ జగనే కనుక అయితే ఈ విధంగా చేసినందువలనే అధికార పక్షం వాళ్ళు కూడా చర్చించుకున్నది ఏంటి, మళ్ళీ జగనే కనుక వస్తే పరిస్థితి ఏమిటి అనేటటువంటి విధంగా. ఇంకా నాలుగు సంవత్సరాల పరిపాలన ఉంది, వన్ ఇయర్ పూర్తయింది, అప్పుడే ఇది చర్చకు వచ్చిందంటే ఎంత యాక్టివ్గా ఎంత దూకుడుగా జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలు చేస్తున్నారు అన్నటువంటి తెలుసుకోవచ్చు. రియలైజేషన్ అయిపోయారు, ఎంత కొన్ని నెలల్లోనే రియలై రియలైజేషన్ అయిపోయారు ఘోర ఓటమి నుంచి కూడా. కేసీఆర్ గారికి అయితే రెండు సంవత్సరాలు పట్టిందని, చంద్రబాబు గారికి చాలా ఏళ్ళు పట్టిందని ఒక యాంటీ పత్రికే రా రాసినటువంటిది. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఇమీడియట్గా యాక్టివ్ అయిపోయారు కొన్ని నెలల్లోనే అనేటటువంటి విధంగా. మరి పారిశ్రామికవేత్తలు కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారేమో, రాడని గ్యారంటీ ఏమైనా ఉందా, గ్యారంటీ ఇవ్వగలరా, రాసి ఇవ్వగలరా అనేటటువంటి విధంగా. అంటే కేడర్లో కూడా ఈ విధంగా వాళ్ళు ఆ అధికార పక్షం వాళ్ళే ఇలా అంటే, పారిశ్రామికవేత్తలు ఎలా అంటే, కేడర్లో ఇంకా ఎంత విశ్వాసం పెరుగుతుంది, కేడర్లో ఆ విధంగా విశ్వాసాన్ని ఈ సంవత్సరంలో నింపగలిగారు. ఇన్యాక్టివ్లో ఉన్నటువంటి నాయకులు కూడా యాక్టివ్లోకి వచ్చారు. అదే అదే క్రమంలో జిల్లా అధ్యక్షుల్లో కొందరు యాక్టివ్గా లేకపోవచ్చు, జగన్మోహన్ రెడ్డి స్పీడ్కి దూకుడికి అందుకోలేకపోవచ్చు. అక్కడ జ జిల్లా అధ్యక్షులను కూడా సీనియర్లనే పెట్టారు, గతంలో మంత్రులుగా పనిచేసేటటువంటి వాళ్ళని పెట్టారు. అయితే యాక్టివ్గా కొందరు పని చేయలేకపోవచ్చు, కానీ ఇక్కడ యాక్టివ్గా పనిచేయాలి, ఈ విధంగా ఉండాలి అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ విధంగా స్పీడ్ను అందుకోలేకపోవచ్చు. కానీ ఒకవేళ ఏమైనా ఇంకా ఇన్యాక్టివ్గా వాళ్ళు ఉన్నారు అనుకోండి, జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఈ విషయంలో అయితే మొహమాటం ఉండదు, వాళ్ళని మార్చేసేటటువంటి అయితే మార్చేసేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి వాళ్ళు కూడా యాక్టివ్గా పనిచేసుకొని పార్టీకి లబ్ధి చేకూరే విధంగా వాళ్ళని కూడా పరిగెత్తేటటువంటి విధంగా అందరినీ యాక్టివ్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈ విధంగా జరగవచ్చు. కనుక జిల్లా అధ్యక్షులు అనేటటువంటి వాళ్ళు సీనియర్లే కాబట్టి వాళ్ళు తెలుసుకొని జాగ్రత్తగా పని చేసుకుంటే అదే దీంట్లో ఉంటారు. లేదంటే వాళ్ళని తప్పించేసి వేరే వ్యక్తుల్ని పెట్టి పార్టీ బలోపేతానికి చర్యలు తీసుకునేటటువంటి అవకాశం ఉంది. నమస్తే.